హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే మొదటి శ్రావణ శుక్రవారం, పైగా నాగుల పంచమితో కలిసి వస్తుంది కనుక సాయంత్రం 5 నుండి 7:30 మధ్యలో ఈ రెండు కలిపి గుమ్మం దగ్గర చల్లండి చాలు. లక్షలు కాదు కోట్లు వస్తాయి. మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కోట్లకు అధిపతిని చేస్తుంది. శ్రావణ శుక్రవారం చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని అందరూ ఇళ్లల్లోకి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజుల్లో లక్ష్మీ అమ్మవారిని పూజలు చేయాలి. ఇలా పూజలు చేస్తే వచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది. అందులోనూ ఈ శ్రావణ శుక్రవారం నాగపంచమితో కలిసి వచ్చింది కనుక మరింత శక్తివంతమైనది. ఈరోజు సాయంత్రం గుమ్మం దగ్గర దీనిని చల్లితే చాలు, విపరీతమైన కష్టాలు కూడా పోతాయి, ఇబ్బందులు పోతాయి, చెడంతా కూడా వెళ్ళిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు, కన్నీళ్లు, దరిద్రాలు అన్నీ పోతాయి. సంపద విపరీతంగా పెరిగిపోతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, కోట్ల సంపద సంపాదించుకునే యోగాలు వస్తాయని అర్థం. మనం ఇంతకీ ఈ నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలోను ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైన రోజు అని చెప్పుకోవాలి. ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నాగ అంటే పాము లేదా సర్పం, పంచమి అంటే చంద్రమాసంలో వచ్చే 5వ రోజు అని అర్థం. కుటుంబాల్లో ఎలాంటి కలతలు కలోహాలు లేకుండా భర్త పిల్లల ఆయుష్ కోసం, వారి దీర్ఘాయువు కోసం నాగపంచమి రోజున మహిళలు నాగులకు పూజను ఆచరిస్తారు. నాగపంచమి రోజున పాములను, పాము రూపంలో ఉన్న దేవుళ్లను ఆదరించడం జరుగుతుంది. నాగపంచమి పండుగ రోజున స్త్రీలు పాము పుట్టల దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాలు పోసిన వారు భక్తితో ఆ రోజు ఉపవాసం చేస్తారు. స్నానం చేసి ఇంటిలో శుభ్రం చేసుకొని ఇలా ఇంటి గడపకు పూజా గదిని పసుపు రాసి కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకొని నాగదేవతకు నేతితోను పాలతోను అభిషేకం చేయించి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. ఇలా పూజ అయ్యాక బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, పప్పు గారెలతో సహా ఈ నాగపత్రిక మనం దానంగా ఇస్తే మంచిది. ఆ తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పోయాలి. ఇలా దగ్గరలో లేని వారు పాములకు సంబంధించిన దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న పాముల విగ్రహాలకు చెట్లకు నీరు మరియు పాల.
ఉన్న పాము విగ్రహాలకు నీరు మరియు పాలతో అభిషేకం చేయించి విగ్రహాలకు పసుపు పొడి, కుంకుమ బొట్లు పెట్టి దీప ధూపం మరియు ప్రసాదం సమర్పిస్తారు. ఇలా నాగులకు ప్రార్థన చేయడం వల్ల మీకు మీ పూర్వీకుల నుండి వారసత్వంగా వస్తున్న పాముల శాపాల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్కకు ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి శుక్రవారం రోజున ఈ చెట్టుకు ప్రదక్షిణాలు చేయాలి. మన హిందూ సంస్కృతిలో మొక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనం దేవుళ్ళతో పాటు కొన్ని మొక్కలను పరమ పవిత్రంగా భావించి పూజ చేస్తూ ఉంటాము. అలా ప్రతిరోజు పూజింపబడే మొక్కల్లో తులసి మొక్క కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మొక్క తులసి మొక్క లక్ష్మీదేవికి స్వరూపం అని కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజల్లోనూ తులసి ఆకులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా తులసి ఆకులతో పూజ చేయడం వల్ల లక్ష్మీ సమేత విష్ణుమూర్తి అనుగ్రహం లభించి సిరి సంపదలు లభిస్తాయని ప్రజల నమ్మకం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే అందరూ తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తు శాస్త్ర ప్రకారం తూర్పు దిశలోను తులసి మొక్కను పెట్టుకోవాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటే స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా పెట్టినా పర్వాలేదు. దేవుడి అనుగ్రహం కూడా మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. కొందరు వ్యక్తులు తమ ఇంటి పైన ఉండే డాబా పైన తులసి మొక్కలను వాస్తు ప్రకారం ఇలా ఎప్పటికీ చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు వస్తాయి వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. దగ్గరలో ఉండే తులసి మొక్కను ఉంచకూడదు. ఇదే అరటి చెట్టు దగ్గరలో తులసి మొక్కను నాటవచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణు ఉన్నట్లుగా భావిస్తారు. శ్రావణ శుక్రవారం రోజున ఒక పరిహారం చేయాలని పండితులు అంటున్నారు. చాలామంది ఈ ధన సమస్యల వలన సతమతమైపోతూ ఉన్నారు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో అవమానాలు పడుతూ బాధపడుతూ జీవిస్తున్నారు. కొంతమంది జాతకంలో దోషాలు ఉన్నాయి. ఆ దోషాల వలన ఏ పని చేసినా కలిసి రాదు. ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కొంటున్న వారందరూ కూడా చక్కగా కొంచెం పసుపును తీసుకోండి. పసుపులో కొన్ని పాలు పోసి చిన్న ఉండలా చుట్టండి. అంటే ఒక గోళీ సైజు అంతా చుట్టండి. ఆ తర్వాత ఆ ఉండను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో అన్ని గదుల్లోనూ తిరగండి. Bedroom, bathroom, kitchen, hall, bathroom ఇలా అన్ని రూమ్స్తో తిరగండి. ఆ తర్వాత ఆ పసుపు ఉండను మీ చేతిలో పట్టుకొని మీరు పూజలు చేసే తులసి చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి తులసి
మొక్క మొదట్లో చిన్న గొయ్యి తీసి ఆ గొయ్యిలో పసుపు ముద్దను పెట్టి పూజ చెయ్యండి. నమస్కారం చేసుకొని ఇక్కడతో మా ఇంటికి పట్టిన దరిద్రం పోయి అన్ని మీకు ఉన్న మనసులో అనుకొని మీ ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పట్టిన దరిద్రాన్ని, సమస్యలన్నీ తులసి మొక్క లాగేసుకుంటుంది. జాతక దోషాలు పోగొడుతుంది, ధనం వచ్చేలాగా చేస్తుంది. ఈ పరిహారాన్ని ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం 7 లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆడవారు, మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ నెలసరిలో ఉన్న ఆడవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాజిటివ్ మార్పు అనేది కనిపిస్తుంది. ఏదో ఒక శుభవార్తను వింటారు. జాతక దోషాలు పోతాయి. jathakam అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే సాయంత్రం 5 నుండి 7:30 గంటల మధ్యలో గుమ్మం దగ్గర దీనిని చల్లుతారో వారికి ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. వారి జీవితం అద్భుతంగా మారిపోతుందని గ్రంథాలు చెప్తున్నాయి. ఈ రోజున సాయంత్రం 5 గంటల నుండి కాకుండా ఒక అరగంట ముందే స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లంతా ధూపం వెయ్యండి. ఇలా ధూపం వేయడం వలన చాలా లాభాలు కలుగుతాయి. నెగిటివ్ అంతా కూడా పోతుంది. నరాత్మక శక్తుల నుండి విముక్తి కలుగుతుంది. ఎన్నో రకాల బాధలు పోతాయి. ఇలా ధూపం వేసుకున్న తర్వాత ఖచ్చితంగా 5 గంటలకు ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి. ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి. గాజు గ్లాస్లో నీళ్లు సగం తీసుకోండి. సగం తీసుకొని ఆ నీటిలో ఏదైనా అత్తరును వేయండి. అంటే మల్లెపూల వాసన వచ్చే అత్తరును లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరును కానీ వేసుకోండి. అత్తరు బయట షాపుల్లో దొరుకుతుంది. మా అంటే 40 రూపాయలు ఉంటుంది. ఇలా మీకు నచ్చిన ఏదో ఒక అత్తరును కొని తెచ్చుకోండి. 2 చుక్కలు ఆ నీటిలో కలపండి. అత్తరు దొరకని వారు రోజ్ వాటర్ని తెచ్చుకొని ఒక స్పూన్ రోజ్ వాటర్ని నీటిలో కలుపుకోవచ్చు. అసలు ఇవన్నీ దొరకని వారు కొంచెం పచ్చకర్పూరం పొడిని అయినా సరే నీటిలో కలపవచ్చు. ఇలా అత్తర్ని కర్పూరం పొడిని కానీ కలిపిన తర్వాత ఈ నీటిలో చిటికెడు పసుపు కుంకుమలను కలపండి. ఆ తర్వాత చివర్లో చిన్న దాల్చిన చెక్క ముక్కను తీసుకొని ఆ ముక్కను పొడిలా చేసి ఆ పొడిని కూడా ఈ నీటిలో కలపండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా కలిసేలా బాగా కలిపి ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ గుమ్మం పైన ఈ నీటిని చల్లండి. చేతితో చల్లండి. అంటే చిలకరించిన తర్వాత మీ చేతిలో ఆ నీటిని తుడిచి వేయండి. అంటే గుమ్మానికి మనం చేతితో పసుపు రాసినట్లుగా ఆ నీటిని గుమ్మానికి రాసేయండి. ఈ రోజంతా ఆ వాటర్, కర్పూరం, పసుపు, కుంకుమలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. మన కష్టాలను తొలగించే శక్తి వీటికి ఉంది కనుక వీటిని నీటిలో కలిపి ఆ నీటిని గుమ్మం మీద చల్లితే మీ ఇంట్లో చెడంతా కూడా పోతుంది. మీ ఇంటికి మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కష్టాలు, బాధలు, ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. ఈ పరిహారం చేస్తే ముందు ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేస్తే మంచిది. వెయ్యాలి. ఏమీ లేదు, ధూపం వేయకపోయినా సరే పర్వాలేదు. ఈ పరిహారం ఖచ్చితంగా సాయంత్రం 5 గంటల నుండి 7:30 మధ్యలో చెయ్యాలి. అప్పుడు అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావలసినంత ధనాన్ని పంపిస్తుంది. ఈ పరిహారం చేసుకున్నాం గనక 100కు 100 ఫలితాలు వస్తాయి. ఎందుకంటే గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది అంటున్నారు మన పెద్దలు. అందుకే గుమ్మం తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోవద్దు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. ఈ గుమ్మంపై కూర్చోకూడదు. ఎవరైతే ఏదైనా వస్తువును కానీ డబ్బును కానీ ఇచ్చేటప్పుడు అవతల నుండి ఇవతలకు ఇవ్వకూడదు. ఇది శుభసూచికం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోవద్దు. ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవడం, పూలమాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. గుమ్మం పైన నిద్రించకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులను వదిలేస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మం దగ్గర అందరూ ఈ నియమాలను పాటించి శ్రావణ శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా రేపు నాగపంచమితో కలిసి వస్తున్న శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.